సమావేశం చెప్తున్నాను ఆ మీటింగ్లో నేను మాట్లాడాను ఆమె మాట్లాడిన దానికి నేను కౌంటర్ ఇచ్చాను ఆ మాటలు వెనక్కి తీసుకో ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాను నేను చెప్పింది వాస్తవం హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం ఈ జిల్లాలోనే కాదు ఉమ్మడి జిల్లాలో మెడ్రాస్లో బెంగళూరులో తిరుపతిలో రేణుగుంట దగ్గర మెసపెట్టిన దగ్గర నెల్లూరు మాగుంట లేవుట్లో ఆమె ఏమేమి చేసిందో అందరికీ తెలుసు నా మీద వ్యక్తిగతంగా వచ్చావు కాబట్టి నేను నీ మీద వ్యక్తిగతంగా వదిలేను నిన్న సాయంత్రం అవసరం ఎవరు నేర్పించారు మాకు అవినీతి అంట అంట ఏదేదో మాట్లాడింది దానికి నేను కౌంటర్ ఇచ్చాను నీకు దమ్ము ఉంటే ధైర్యం ఉంటే ప్రభాకర్ రెడ్డి నువ్వు రండి ప్రెస్ మీట్ పెట్టండి విమర్శలు చేయండి మళ్ళీ మేము దానికి కౌంటర్ ఇచ్చుకుంటాం ఏదో ఈవీఎంఎల్ ద్వారా ఎమ్మెల్యేలు అయిపోయి ఎంపీలు అయిపోయి పెద్ద పుడింగలు అయిపోయినారా మీరంతా నెల్లూరు జిల్లాలో ఇటువంటి సాంప్రదాయం ఎప్పుడన్నా ఉందా ఇళ్ల మీదకి వచ్చేది అంతే కదా మీరు వచ్చి చేసింది ఏంది నేనుంటే నన్ను చంపేసేవాళ్ళు దేవుడేదో నన్ను బయటకు పంపించినట్టున్నాడు ఇల్లంతా ధ్వంసం చేసేశారు ఎనభై ఐదేళ్ల మా తల్లిగారు ఉన్నారు ఇంట్లో ఆమెను బెదిరించారు పనివాళ్ళను బెదిరించారు మొత్తం పగలబుట్టి పారేశారు బెడ్రూమ్స్తో సహా ఆఫీస్ రూము అన్ని డైనింగ్ టేబుల్ మొత్తం పగలగొట్టేశారు ఏమొస్తుంది మీకు ఏం ఆనందం అది పైశాచిక ఆనందం పగలగొట్టారు మీ గురించి ఏమనుకుంటారు ఈరోజు నెల్లూరు జిల్లాలో చేయొచ్చా పని పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి రాజకీయాల్లో ఉన్నాం ఫస్ట్ మా పెదనాన్న జిల్లా పరిషత్ చైర్మన్ అరవై ఒకటిను మా నాన్న సమితి ప్రెసిడెంట్ ఎంతోమంది రాజకీయ నాయకులు చూసాం గ్రూపులు చూసాం నేదురుమల్ల వాళ్ళు ఉన్నారు ఆనవాళ్ళు ఉన్నారు మేమున్నాము ఎవరూ కూడా ఇటుముటి సాంప్రదాయానికి శ్రీకారం చుట్టలేదు చాలా తప్పు చేశారు మంచిది కాదు ఇది బహుశా భగవంతుడు నన్ను బయటికి పంపించాడు లేకపోతే ఈరోజు వేరే విధంగా ఉండేది ఇంట్లో ఆయనే కాపాడాడు అని అనుకుంటున్నా